సంగారెడ్డిలోని రామ్నగర్ రామాలయంలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో వేడుకలకు భారీ ఏర్పాట్లు చేశారు. సీతారాములకు బంగారాభరణాలు చేయించారు. జగ్గారెడ్డి దంపతులు ఊరేగింపుగా వాటిని తీసుకువచ్చి సీతారాములకు అలంకరించారు. సాయంత్రం ఆరు గంటలకు కళ్యాణం ఉంటుందన్నారు జగ్గారెడ్డి. రాములోరి కళ్యాణానికి రెండు వందల కిలోల ముత్యాల తలంబ్రాలు సిద్ధం చేశామన్నారు.
ఈరోజు కోరికలు కోర కోరుకోవడం కంటే సీతారాముల కళ్యాణం జరుగుతుంది, పోవాలి, దేవాలయానికి పోవాలి, కళ్యాణంలో పాల్గొనాలి, ఇట్లా ఒక ఆనందంతో ప్రజలందరూ కూడా గుళ్ళకు వస్తుంటారు. ప్రధానంగా మూడు రోజులు యజ్ఞాలు ఉంటాయి ఇక్కడ. ఈరోజు భద్రాచలంలో కళ్యాణం అయిన తర్వాత
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సంగారెడ్డిలో సాయంత్రం ఆరు ఆరున్నర ప్రాంతంలో కళ్యాణం ఇక్కడ జరుపుకుంటాం మేము. ఇది మా దగ్గర ఆనవాయితీ అనమాట. సాయంత్రము కళ్యాణము, ఈ యొక్క ముత్యాల తలంలో అభిషేకం రాముల వారిది, అన్ని ముత్యాలు కూడా దాదాపు ఒక రెండు వందల కిలోల యొక్క ముత్యాలు దేవుని మీద సీతారాముల మీద పోసిన తర్వాత ఆ ముత్యాలు భక్తులు వచ్చిన భక్తులందరూ కూడా మహేష్ సిద్ధాంతారి చేతుల మీదుగా ఏడు ఏడున్నర ప్రాంతం నుంచి మొదలైతే రాత్రి రెండు అవుతుంది. అప్పటి వరకు సంగారెడ్డి ప్రాంతానికి నియోజకవర్గం ప్రజలు, ఈ ప్రాంత టౌన్ ప్రజలు అందరూ కూడా సంగారెడ్డిలో ఉన్న రామ్నగర్ రామాలయానికి వచ్చి వాళ్ళు దేవుణ్ణి మొక్కుకొని ఆ అక్షంతలు ముత్యాలు కూడా తీసుకొని పోవడం జరుగుతుంది.